శ్రీరామనవమిని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. త్రేతాయుగంలోని వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని అనేక పురాణాలు పేర్కొంటున్నాయి. 14 ఏళ్లు అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. దశరథ మహారాజుకి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు. వారికి సంతానం భాగ్యం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన తర్వాత అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను దశరథుడికి అందజేస్తాడు. ఆ పాయసం ద్వారా దశరథుడికి ముగ్గురు భార్యలు గర్భం దాల్చారు. అయితే చైత్రమాసం 9వ రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్యకు రాముడు జన్మించాడు. ఆ తర్వాత కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మిస్తారు. ధర్మ సంస్థాపనకై సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు 7వ అవతారమే శ్రీరాముడు. ఈ రామనవమి నాడు శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్వల్యం రామనామ వరాననే అనే శ్లోకం 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామం ఫలితం కూడా లభిస్తుంది. ఇన్ని గొప్ప కార్యాలు జరిగిన చైత్రమాసంలోనే మనం శ్రీరామనవమిని జరుపుకుంటాం. మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు.